Hi friends, welcome back to ManiVibes. This is Mani. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీకైతే ఈరోజు మంచి పులావ్ రెసిపీతో వచ్చేసాను. అదే Methi Matar Pulao. టేస్ట్లోనే కాదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మెంతికూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. దానితో పాటు బఠానీలో కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే వీటి గురించి మాట్లాడుకుంటూ రెసిపీ చేసుకుందాం పదండి. మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక గ్లాస్ వరకు రైస్ని కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. అలాగే మెంతికూర కూడా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు పులావ్ కోసం ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఈ బిర్యానీ స్పైసెస్ తీసుకోవాలి. అంటే రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గ, ఒక దాల్చిన చెక్క, రెండు స్టార్ ఫ్లవరు, ఐదు వరకు ఇలాచి, ఐదు లవంగాలు, ఒక్క స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు వరకు టమాటో ముక్కలను వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసుకొని వన్ మినిట్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే టమాటో అనేది త్వరగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, ఒక కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి బఠానీలో ఫైబరు, ప్రోటీను, విటమిన్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. బరువు తగ్గించడానికి, షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడానికి ఇవి బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే మెంతికూరలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చక్కెర స్థాయిని నియంత్రించడానికి, జీర్ణ సమస్యలకు, బరువు తగ్గించడానికి, ఆస్తమా, దగ్గు వంటి సమస్యలకు ఇవి బాగా హెల్ప్ చేస్తాయి. మాటల్లో పడి మర్చిపోయాను. ఇక్కడ టూ స్పూన్స్ వరకు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు వరకు నల్ల శనగల్ని వేసుకున్నాను. ఇవి ఉడికించినవే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు బాగా నానిన రైస్ని కూడా వేసేసుకొని వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ మినిట్ పాటు మూత పెట్టుకుంటే ఈ వేసుకున్న మసాలాలన్నీ రైస్కి బాగా పట్టుకొని మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది పులావ్ అనేది. ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వరకు వాటర్ని హీట్ చేసి వేసుకోవాలి. ఇలా వేగిన రైస్లోకి వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పులావ్ అనేది పొడి పొడిగా వస్తుంది, త్వరగా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో, టెన్ మినిట్స్ సిమ్లో ఉంచేస్తే చూడండి ఎంత పొడి పొడిగా మనం బాస్మతి రైస్తో చేసినా ఎంత పొడి పొడిగా వచ్చిందో, ఎక్కడ స్టిక్కీగా లేకుండా చాలా పొడి పొడిగా వచ్చింది కదా. చల్లారిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది. అంతే, ఎంతో రుచికరమైన Methi Matar Pulao రెడీ. మీకు కూడా నచ్చిందా? అయితే ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.